Hi hello good morning friends, welcome to my channel Shruthi Warangal. ఈ వీడియో అయితే 26th రోజు అన్నమాట. అంటే 24th రోజు కొండ మీదకి నడిచాము కదా, ఈవినింగ్ 5 వరకు చేరుకున్నాము. తర్వాత రూమ్ తీసుకొని లగేజ్ అంతా కూడా రూమ్లో పెట్టుకొని మేమైతే 24th night గుండు చేయించుకున్నాము. అంటే నేను కూడా గుండు చేయించుకున్నాను. నెక్స్ట్ డే అంటే 25th రోజు అయితే దర్శనానికి వెళ్ళాము. మార్నింగ్ 7:30కి దర్శనానికి వెళ్తే దర్శనం చేసుకునేసరికి నైట్ 10 అయింది. ఈ వ్లాగ్ వచ్చేసి 26th రోజు వ్లాగ్ అన్నమాట. ఇప్పుడైతే మేము కొంచెం షాపింగ్ ఉంటే షాపింగ్ అంతా కూడా చేసుకొని పిల్లలకు టాయ్స్, బొమ్మలు, ఏదైనా బ్యాంగిల్స్, చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకొని మ్యూజియంకి వెళ్ళాము. ఇది వచ్చేసి ఇదైతే మ్యూజియం అన్నమాట. మ్యూజియంలో కొన్ని కొన్ని అంటే అప్పుడు వాడిన ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో పెడతారంట. ఆ రోజైతే క్లోజ్ ఉంది, మేమైతే రిటర్న్ వచ్చేసాము. ఇది వచ్చేసి మ్యూజియం. లోపల వర్క్ జరుగుతుందని చెప్పేసి మ్యూజియం అయితే క్లోజ్ చేశారు. మ్యూజియంలో పురాతనంలో వాడిన వస్తువులన్నీ కూడా ఏవి పడేయకుండా అందులోనైతే పెడతారంట. నాకైతే తెలియదు కానీ అమ్మ చెప్పింది. ఇక్కడ నుంచి మేము టిఫిన్ చేసి ఒక ట్రావెల్ బస్ అయితే మాట్లాడుకున్నాము. శ్రీనివాస పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. ఇక్కడైతే చూసేయండి, ఒక ట్రావెల్ బస్సు మాట్లాడుకొని శ్రీనివాస పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. బస్సులో కూడా అందరం కూడా ఎంజాయ్ చేస్తూ అయితే అక్కడికి వెళ్తున్నాము. ఇటు సైడ్ అయితే క్లైమేట్ చాలా బాగుంది, వర్షం పడేలా ఉంది అన్నమాట. చాలా చల్లగా ఉంది. శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ స్టార్టింగ్లో శ్రీవారి పాదాల దగ్గర అందరూ కూడా ఒత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టేసి అందరైతే మెట్లు ఎక్కడానికి అయితే స్టార్ట్ అయ్యాము.
శ్రీవారి పాదాలను ఫోటో తీద్దాం అనుకున్నాము కానీ ఫోటో తీయొద్దు అంటే తీయలేదు. శ్రీవారి పాదాల బయట ఉండేవంట అప్పుడు, కానీ ఇప్పుడు ఒక గ్లాసులో పెట్టారు. చుట్టూ కూడా కవర్ చేశారు. దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ వచ్చేసి కింద ధూప్ స్టిప్స్ అయితే అమ్ముతున్నారు. ఆ స్మెల్ అయితే చాలా బాగుంది. అమ్మ వాళ్ళు తీసుకున్నారు. నేనైతే తిరుపతిలోనే దర్శనం అయ్యాక లడ్డు కౌంటర్ పక్కకి అక్కడ ధూప్ స్టిప్స్ ఉంటే నేనైతే అక్కడే ఊదుబస్తీలు ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే ధూప్ స్టిప్స్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ చెట్టు మీద ఉడుతుంది. అది ఎవరు తినడానికి పెట్టినా అది వచ్చి తిని వెళ్తుందంట. ఇక్కడ బాబు కొబ్బరికాయ ముక్క పెడుతుండు. అది తినడానికి వచ్చింది, దానికి అందడం లేదు. చాలా ట్రై చేసింది కానీ అందలేదు. ఎంత ట్రై చేసినా అందలేదు, తినకుండా వెళ్ళిపోయింది. బాపు కొంచెం ముందుకెళ్ళి పెడదాం అనుకుంటే అక్కడ గ్రిల్ ఉంది. ఆ గ్రిల్ ఉండేసరికి బాపు ముందు వెళ్ళకపోయిండు. అది ముందుకు వద్దామంటే అక్కడ చెట్టు ఉంది, అది ఎక్కడ కింద పడతానేమో అని అది భయంతో ముందుకు రాలేదు. లాస్ట్కి అయితే తినకుండానే వెళ్ళిపోయింది. శ్రీవారి పాదాల దర్శనం అయ్యాక ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకొని అయితే మేము ఇప్పుడు శిలాతోరణం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ శిలాతోరణం దగ్గరికి వచ్చేసరికి వర్షం అయితే ఫుల్ పడిందన్నమాట. ఇక్కడ బాగా వర్షం ఉండేసరికి కొద్దిసేపే ఉండి వెళ్ళాము. కొన్ని కొన్ని పార్కులలో కొన్ని కొన్ని పిక్స్ ఉంటే తీసుకొని వెళ్ళాను. దశావతారాలని కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలు అయితే వీడియో తీశాను, అవైతే చూసేయండి. ఇక్కడ చక్రతీర్థం అని కూడా ఉంటుందంట, కానీ అక్కడికి వెళ్ళలేదు. వర్షం అప్పటికే చాలా అయింది, అందుకనేసి అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ ఒక 10 నిమిషాలు ఉండేసి మళ్ళీ రిటర్న్ అయ్యాము. శిలాతోరణం అంటే ఏంటా అనుకున్నాను. ఈ రెండు కొండలు కలిసి ఉండేదాన్ని శిలాతోరణం అంటారంట. ఇది వచ్చేసి శిలాతోరణం అని. లోపలంతా కూడా పార్క్ టైప్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది ఏదో పుట్ట ఉంది, అది కూడా తీస్తున్నాను. ఇక్కడ పక్కనే కోళ్ళ ఫామ్ లాగా ఉంది, అంటే వెరైటీగా ఉంది కోడి వచ్చేసి, అందుకే దాన్ని కూడా కొంచెం వీడియో తీశాను.
లోపల అయితే కొన్ని విగ్రహాలు ఉన్నాయి, అవైతే చూసేయండి. దశావతారాలు అని చెప్పాను కదా, అవి ఇందులోనే ఉన్నాయి. ముందైతే వెంకటేశ్వర స్వామి, పక్కనే వినాయకుడు, అటు సైడ్ వచ్చేసి దశావతారాలు ఉన్నాయి, చూసేయండి. శిలాతోరణం దగ్గర నుండి ఇప్పుడు శ్రీకృష్ణ మందిరానికి వెళ్తున్నాము. శ్రీకృష్ణ మందిరం చూశాక ఆకాశగంగకి అయితే వెళ్తాము. ఇప్పుడైతే చూసేయండి, శ్రీకృష్ణ మందిరానికి అయితే వచ్చేసాము. ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. లోపలికి వెళ్తుంటే కొన్ని కొన్ని అంటే షాప్స్ ఉన్నాయి, చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. బ్యాంగిల్స్ అని, బ్యాగ్స్ అని, ఇంకా వెరైటీ అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే అన్నీ కూడా ఉన్నాయి. ఇటు సైడ్ అయితే ఫుల్ వర్షం పడింది. ఇక్కడ దర్శనానికి అయితే వెళ్తున్నాము. మాతో పాటు కూడా మీరు కూడా చూసేయండి శ్రీకృష్ణుడు ఎలా ఉన్నారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, మీరు కూడా చూసేయండి. శ్రీకృష్ణుని దర్శనం అయ్యాక బయటికి వస్తుంటే ఇక్కడ బయట వచ్చేసి పక్కనే ఒకటి సమాధి అంట, హథీరామ్ బాబా జీవ సమాధి అంట. అంటే ఇది జీవ సమాధి అన్నమాట, పక్కనే ఉంది. ఇప్పుడైతే ఆకాశగంగ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఫుల్ వర్షం పడింది. ఆకాశగంగ పేరు ఎలా వచ్చింది ఏంటి అని కూడా మీకు పిక్ పెడతాను. ఇదైతే ఎంట్రన్స్లో ఆర్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవడానికైతే ఇప్పుడు వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఇక్కడ అమ్మవారి దర్శనానికి ముందు ఇక్కడ గంగా దగ్గరికి వచ్చి అక్కడ వాటర్తో అందరూ అంటే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ వాటర్ అయితే ఎక్కడి నుంచి వస్తాయో ఏమీ కనబడవు, కానీ వాటర్ అయితే చాలా స్వీట్గా ఉన్నాయి. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మీరు కూడా చూసేయండి అమ్మవారు ఎంత బాగుందో. అలంకరణ అయితే చాలా బాగుంది. అమ్మవారి దర్శనం అయ్యాక ఇప్పుడైతే పాప వినాశనానికి అయితే వెళ్తాము, చూసేయండి. పాప వినాశనానికి అయితే వచ్చేసాము. అయితే ఇక్కడైతే ఇంకా చాలా బాగా వర్షం పడింది. పాపం షాప్స్ అన్నీ కూడా కింద పడిపోయాయి, వాళ్ళ ఐటమ్స్ అన్నీ కూడా తడిచిపోయాయి. మళ్ళీ వాళ్ళు నీట్గా తుడుచుకొని పెట్టుకుంటున్నారు. పాప వినాశనం వివరణ పిక్కు కూడా మీకు పెడతాను, చదివేయండి. ఇక్కడ స్నానం చేసిన వాళ్ళకైతే పాపాలన్నీ కూడా పోయి పుణ్యం వస్తుందట. అందుకే అందరు కూడా స్నానం చేస్తారంట. మేమైతే కాళ్ళు చేతులు కడుక్కొని ఈ వాటర్ తల మీద చల్లుకొని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. కొండలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడైతే చాలా బాగున్నాయి. లోయలు కూడా చాలా ఉన్నాయి. మీరు కూడా చూసేయండి.
అమ్మవారి దర్శనం అయ్యాక మేము మళ్ళీ అంటే మేము 26th night మొత్తం కొండల మీదనే ఉన్నామన్నమాట. ఇది వచ్చేసి అన్న భోజనాలు పెట్టే దగ్గర అన్నమాట. హాల్లో అయితే ఈ పిక్ చాలా బాగుంది అని చెప్పేసి వీడియో తీశాను. ఇక్కడైతే మేము ఈవినింగ్ ఇక్కడే భోజనం చేసాము. ఇక్కడైతే తిరుపతి గుండం అన్నమాట. ఇక్కడైతే వాటర్ చాలా నీట్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయో వాటరు. ఇక్కడైతే అన్నీ కూడా నీట్గా చాలా బాగున్నాయి. ఈవినింగ్ అయితే ఇక్కడ గుడి చుట్టూ ఏనుగులను తిప్పుతున్నారు, అవి కూడా వీడియో తీశాను. ఇక్కడైతే ఏదైనా ఎక్కడైనా నీట్గా ఉంది. ఈ రూమ్స్ అయినా కూడా వాష్రూమ్స్ అయినా పిల్లలకి ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నీ నీట్గా బాగున్నాయి. మేమైతే గుళ్ళోనే 9:30 వరకు ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకు ఇక్కడ పాటలు పాడతారన్నమాట. ఏదో ఉంది, నారద నీరాజనమ్మ ఏదో ఉంది. ఇక్కడైతే పాటలు పాడతారన్నమాట. మనకు లైవ్ వస్తుంది ఇక్కడ పాడితేనే. అంతే అండి. మేమైతే 27th పొద్దున్నే కొండ కిందికి అయితే దిగేస్తాము. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండ కింద కూడా చూడవలసిన ప్రదేశాలు కూడా ఏంటి అనేది అవి మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. Okay friends.